ఉండండి.
ఓకే.
ఓకే.
ఆ దేశాల బ్లాక్ నుంచి ఫస్టే బాగున్నాయి.
శాంతమయం ప్రదీప్తం విశ్వాత్మకం విశ్వబలం నిరేశం ఆద్యాంతశూన్యం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
జై శ్రీరామ్, జై హనుమాన్,
జై శ్రీరామ్, జై హనుమాన్.
ఈరోజు అందరికీ కూడా తెలియజేయనిది ఏమనగా, గత ఇరవై ఎనిమిదవ తారీఖు రెండో నెల ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున విశ్వజ్యోతి జ్యోతిష్య విజ్ఞాన సంస్థ హైదరాబాద్ వారి చేతుల మీదుగా సిద్ధాంత శిరోమణి అనేటువంటి బిరుదును పండిత సమక్షంలో తీసుకోవడం జరిగింది. మరి దాన్ని సిద్ధాంతాన్ని పెద్దలందరూ కూడా పరిశోధించి మేము గతము చేసినటువంటి సిద్ధాంత భాగంలో ప్లవనామ సంవత్సరంలో ప్రతిదినము సూర్యస్ఫుటము, చంద్రస్ఫుటము, తిథి ఏ విధంగా గుణించాలి, నక్షత్రం ఏ విధంగా గుణించాలి, యోగం, కరణం ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేటట్లుగా మేము గుణించి అందించడం జరిగింది. దాన్ని హైదరాబాదు సంస్థ వారు, వైదిక జ్యోతిష్య సంస్థ వారు గుర్తించి మాకు సిద్ధాంత శిరోమణి అనేటువంటి బిరుదును అందించారు. వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి అట్టి ఆ యొక్క సిద్ధాంత శిరోమణి అనేటువంటి ఆ బిరుదును పురస్కరించుకొని మరి మా మిత్రులు, పురోహితులు, మరి అలాగే నేను నేర్పించినటువంటి శిష్య బృందము వారి చేతుల మీదుగా ఈరోజు మరలా సత్కరిస్తూ నన్ను అభినందిస్తున్నారు. మరి వారికి, మా శిష్యులందరికీ కూడా, మరి అలాగే మా మిత్రులు, మా బావగారు, పెద్దలు వీరందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తూ వారి యొక్క ఆశీస్సులు కోరుకుంటూ ఇంకా సిద్ధాంతంలో చాలా పెద్దగా అభివృద్ధి చెంది ఆ యొక్క సిద్ధాంతంలో ఉన్నటువంటి భాగాలను ఇంకా కూడా అందరికీ విడమర్చి తెలియజేసే ప్రయత్నం నేను చేస్తాను అని తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్.
సభకు నమస్కారం. గురుగారికి ప్రత్యేక పాదాభివందనములు. ఇరవై ఎనిమిది తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున జ్యోతిష్య విజ్ఞాన సంస్థ సమ్మేళన కార్యక్రమంలో, హైదరాబాద్ కార్యక్రమంలో అత్యంత మహావైభవోపేతంగా ఆ యొక్క మహామహా పండితుల చేతుల మరియు ఎంతో సిద్ధాంతులు ఉన్నారు, వారందరి చేతుల మీదుగా మా గురుగారికి సిద్ధాంత శిరోమణి అనేటటువంటి అవార్డును కూడా అందజేయడం జరిగింది. మరియు తిథి, వార, నక్షత్రం అనేటటువంటిది ప్రధానంగా లిఖితపూర్వకంగా ఆ యొక్క సభలో చెప్పడం జరిగింది గురుగారు. మరి ఆ కార్యక్రమానికి కరధ్వనాలతో ఆ యొక్క సభ మహామారుమోగించారు. మరి అంతటి గొప్పనైనటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ రోజుల మీ ఈ రోజుల ఆ యొక్క గురుగారికి మా యొక్క చిరు సత్కారంగా గౌరవించుకుంటూ అభినందనలు తెలియజేస్తూ ఆ యొక్క గురుగారికి ప్రత్యేకంగా మేము ఈ రోజున సన్మానం చేయడం జరుగుతున్నది.